Hi hello friends, welcome to our channel La-Li-Tha's. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు నేను పిల్లల కోసం ఈవినింగ్ ఒక మంచి స్నాక్ రెడీ చేద్దామని అనుకున్నానండి. అంటే డైలీ రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కదా, అంటే హాట్ రెసిపీస్ చేస్తూ ఉంటాను ఎక్కువగా. ఈరోజు అయితే స్వీట్ రెసిపీ చేద్దాం అనుకుంటున్నాను. ఇది మంచి డెసర్ట్ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు ఒక్కసారి ట్రై చేశాను, అప్పుడు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత ఈ స్వీట్ అయితే చేస్తున్నాను. ఇది ఖచ్చితంగా అందరికీ నచ్చుతుందండి. ఇది చాలా నార్మల్గా అయితే బయట కొంచెం ఎక్స్పెన్సివ్ కూడా ఉంటుంది. ఇది ఏంటంటే apricot delight అంటారు కదా, apricot delight అంటే చాలామందికి చాలా ఫేవరెట్ డిష్. యాక్చువల్గా చెప్పాలి అంటే నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇది తిన్నాను, నేను చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. కాకపోతే దీనికోసం నేను అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నానండి. దీంట్లో నార్మల్గా కేక్ యూస్ చేస్తారు, ఫ్రెష్ క్రీమ్ యూస్ చేస్తారు. అది కూడా నేను ఇంట్లోనే హోమ్ మేడ్ రెసిపీ అయితే చేస్తున్నాను ఈరోజు. ఇంట్లోనే ప్రతిదీ కూడా మనం ఫ్రెష్ క్రీమ్ ఎలా చేయాలి, కేక్ ఎలా చేయాలి, అవన్నీ కూడా కేక్ అందరికీ తెలిసిందే, కానీ నేను చేసేటట్లు మీకు చూపిస్తే నాకు కొంచెం హ్యాపీనెస్ కదా. మీలో ఎవరికైనా చేయాలనిపిస్తే ఒక్కరైనా చేస్తే హ్యాపీ కదా. సో ఈవినింగ్ వాళ్ళు వచ్చేసరికి నేను ప్రిపేర్ చేయాలంటే అప్పటికప్పుడు చేయడానికి కొంచెం ఇది టైం టేకింగ్ ప్రొసీజర్, అలాగే ముందుగా రెడీగా అన్నీ ఉండాలి. అందుకని చెప్పి నేను మార్నింగే ఈవినింగ్ కోసం అన్నీ రెడీ పెట్టేసుకున్నాను అనమాట. కేక్ చేశాను, ఫ్రెష్ క్రీమ్ చేశాను, అలాగే కస్టర్డ్ చేశాను, అన్నీ చేసి ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఈవినింగ్ వాళ్ళు వచ్చే హాఫ్ అన్ అవర్ బిఫోర్ నేను అన్నీ రెడీ చేసి వాళ్ళు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికల్లా నేను ఇచ్చేయచ్చు కదా, అప్పుడు హ్యాపీగా తినేస్తారు. ఇప్పుడు ఎలా చేశాను, ఏం చేశాను, ప్రొసీజర్ అంతా మీరు చూసేయండి.
దీంట్లో మనకి మెయిన్గా కావాల్సిన apricots, ఇవైతే ఓవర్ నైట్ అయితే నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ స్వీట్కి కావాల్సింది కేక్ అనమాట. స్పాంజ్ కేక్ యూస్ చేస్తారు, కానీ నేనైతే రాగి పిండితో స్పాంజ్ కేక్ చేసుకుంటున్నాను. హెల్దీ వేలో చేద్దాం అనుకున్నాను కాబట్టి ఈ టైప్లో నేను ఇంట్లోనే కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ కూడా చాలా బాగా వచ్చిందండి. కట్ చేసినప్పుడు చూస్తే ఎంత సాఫ్ట్గా కట్ అయిందంటే అంత సాఫ్ట్గా కట్ అయింది. మీరు చూస్తే మీకే అర్థమైపోతుంది. ఈ స్వీట్లో వెనీలా స్పాంజ్ కేకే మోస్ట్లీ యూస్ చేస్తారు, కానీ నేను చేంజ్ చేసుకుని రాగి పిండితో వెనీలా స్పాంజ్ కేక్ అయితే చేశానండి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో. నెక్స్ట్ మనకు కావాల్సింది ఫ్రెష్ క్రీమ్. ఫ్రెష్ క్రీమ్ కోసం మన ఇంట్లో పాలమీగడైతే అవైలబుల్గా ఉంటుంది కదా, దాంట్లో 1 స్పూన్ షుగర్ వేసి కొంచెం మిల్క్ వేసి ఇదిగోండి ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనకు కావాల్సింది కస్టర్డ్ కావాలి. దానికోసం పాలు అయితే బాగా మరిగించుకొని కావాల్సినంత షుగర్ వేసుకోవాలి, సరిపడా షుగర్ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కస్టర్డ్ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఒక మంచి కన్సిస్టెన్సీ రావాలన్నమాట. అలానే తిక్కుగా అయిపోకూడదు, అలానే పలచగా అయిపోకూడదు. చూసారు కదా, ఈ టైప్లో ఉండాలి కస్టర్డ్ అనేది. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ స్వీట్కి apricots. నానబెట్టుకున్న ఆప్రికాట్స్ని బాయిల్ చేసుకోవాలి. అందులో సరిపడా షుగర్, కొంచెం ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి, కొంచెం షుగర్ వేసుకొని బాగా మెల్ట్ అయ్యేటట్లు ఉడకబెట్టుకోవాలి. ఉడికించిన దాన్ని పేస్ట్లా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నవన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాము. ఫ్రెష్ క్రీము, అలాగే ఆప్రికాట్ పేస్ట్, అలాగే కస్టర్డ్ కూడా, అలాగే కేక్ కూడా ఎలాగో రెడీగా పెట్టేసుకుంటాం కదా. అన్నీ అవైలబుల్గా ఉంటే 2 మినిట్స్లో ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇదంతా చేయడానికి టైం పడుతుంది. ఇవి బయట నుంచి కొనుక్కొని తెచ్చేసి మనం ఇమీడియట్గా చేసుకోవచ్చు, కానీ ఇంట్లోనే చేసుకొని తింటే హెల్దీగా ఉంటుంది, ప్లస్ హ్యాపీగా కూడా ఉంటుంది కదా. ఇలాంటి స్వీట్స్ మనం రెగ్యులర్గా చేసుకోవాలంటే అస్సలు కుదరదు, టైం చాలా పడుతుంది.
కానీ ఎప్పుడైనా అకేషనల్గా కానీ లేదు ఫ్రీ టైం ఉన్నప్పుడు మనం చేసుకొని అలా ఎంజాయ్ చేస్తే చాలా బాగుంటుంది. బయటికి వెళ్ళి తింటే చాలా కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అదే మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, హెల్త్ బెనిఫిట్స్తో పాటు హ్యాపీనెస్ కూడా ఉంటుంది. మనం కూడా ప్రిపేర్ చేయగలము అన్న హ్యాపీనెస్ అనమాట. మెయిన్గా ఒకటి చెప్పాలనుకుంటున్నానండి, నాకు అసలు షుగర్ యూజ్ చేయడం అసలు ఇష్టం లేదు. కానీ తప్పక ఇంకా బ్రౌన్ షుగర్ అయితే యూజ్ చేశాను. అసలు షుగర్ 1 ఇయర్ నుంచి అసలు అవాయిడ్ చేసేసాము కంప్లీట్గా. అసలు షుగర్ అనేది మా ఇంట్లో అసలు యూజ్ చేయట్లేదు. కానీ కొన్ని కొన్ని డిషెస్లో మనకి షుగర్ లేకపోతే ఆ లుక్ కానీ టేస్ట్ కానీ రాదు. అందుకని నేను తప్పక యూజ్ చేయాల్సి వచ్చింది. అది కూడా బ్రౌన్ షుగర్ యూజ్ చేశాను. ఎంతో కొంత గుడ్డులో మెల్లంటారు కదా, అలాగా బెనిఫిట్ అని అలా యూజ్ చేయాల్సి వచ్చింది అంతే. నేనైతే మంచిగా సర్వింగ్ బౌల్లో 2 బౌల్స్లో సర్వ్ చేసేసాను. అలాగే రిమైనింగ్ ఉంటే అందులోనే ఏదైతే కస్టర్డ్ చేశానో అందులోనే రిమైనింగ్ మొత్తం వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇప్పుడైతే మా పిల్లలకి ఇస్తాను, టేస్ట్ చూసి చెప్తారు. మెయిన్గా మా అబ్బాయి ఇది ఎక్స్ప్రెషన్ క్యాప్చర్ చేస్తే అది బాగుందా బాగాలేదా అని మీకు తెలిసిపోతుంది. వాడు కరెక్ట్గా చెప్తాడనమాట ఏదైనా బాగుందా బాగాలేదా అని. ఇప్పుడు చూసేద్దామా?
ఆది
ఐస్ క్రీమ్ బాగుంది.
ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఎప్పుడు తినలేదు కదా ఇది నువ్వు?
ఏమేస్తావు?
చెప్పు ఏంటో ఆ డిష్ పేరు.
క్యారమెల్ అది.
Apricot.
Apricot delight.
కారం ఉంది. ఏమేస్తాను?
ఏమేసాను? అన్నీ వేసాను. వీడియో చూద్దాంలే.
ఐస్ క్రీమ్లో ఉంది.
చాలా బాగుంది.
ఇందులో షుగర్ వేసుకుంటున్నావు, నువ్వు ఎలా తింటావు?
తింటాను. స్పెషల్ డిష్ అన్నప్పుడు ఇంక తినాల్సిందే. కానీ వైట్ షుగర్ వేయలేదులే, బ్రౌన్ షుగర్ వేసాను.
ఏదో షుగరే కదా.
షుగరే కానీ మరి ఇంకా తప్పదు, కొన్ని వాటికి షుగర్ లేకపోతే స్వీట్స్ అవ్వవు. అందుకని వేసాను. కానీ నేను కూడా టేస్ట్ చూస్తాను. నాకు కూడా చాలా ఇష్టం ఈ డిష్.
ఎప్పుడైనా చేసావండి?
ఇంతకు ముందు ఎప్పుడో ఒకసారి చేశాను, కానీ మీరు తినలేదులే అప్పుడు. నచ్చిందా?
బాగుంది.
ఇంకా
చాలా బాగుంది, మళ్ళీ చెయ్యి.
మళ్ళీ అంటే ఇంకొక ఎప్పుడో చాలా డేస్ తర్వాత చేస్తాలే. రెగ్యులర్గా చేయడం అంటే ఇది పెద్ద ప్రొసీజర్. అప్పుడప్పుడు చేయొచ్చు. మంచి బిర్యానీ తినేసి ఈ స్వీట్ తింటే అబ్బా ఎంత బాగుంటుంది తెలుసా?
అయితే రాత్రి బిర్యానీ చెయ్యి.
అలాగే <laughs> బిర్యానీ చెయ్యాలట. నేను ఇప్పుడు చేయలేనమ్మా.
ఇంకా ఉందా?
ఉంటే అంతా ఒకేసారా?
మరి
కొంచెం ఉంది, మళ్ళీ రేపు తిందాం.
రేపటి తర్వాత వస్తారా? డెసర్ట్ అంటే ఇప్పుడే తినేయాలా?
<laughs> లేదు, మళ్ళీ మళ్ళీ చేసుకోలేం కాబట్టి ఒక 2 డేస్కి సరిపడా చేసుకుంటే తినొచ్చు.
సరే.
అవును, డెజర్ట్ అంటే నువ్వు ఇప్పుడే తినేస్తావు. అలాగే కదా, ఎప్పుడు తినేయాలి.
అలా ఏం వద్దమ్మా, మళ్ళీ రేపు అడుగుతాడు.
చాలా బాగుంది మమ్మీ, మళ్ళీ ఇంకెప్పుడేం చెయ్యి.
చేస్తానులే, టైం ఉండాలి చేయాలంటే.
చూసారు కదా మా అబ్బాయి ఎక్స్ప్రెషన్, వాడు కరెక్ట్గా చెప్పేస్తాడనమాట నచ్చిందా నచ్చలేదా అని చెప్పి. చాలా బాగుంటుందండి. మీరు కూడా ఫ్రీ టైం ఉండేటప్పుడు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, పిల్లలకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొనుక్కునే దానికన్నా ఇంట్లో చేసుకొని తింటే హ్యాపీగా ఉంటుంది కదా. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.